ఈ ఐదుగురితో శత్రుత్వం అస్సలు పెట్టుకోకూడదు. మన నిజ జీవితంలో మనకి తెలిసి తెలియక కొంతమంది మనకి శత్రువులు అవుతూ ఉంటారు. ఎవరైతే మనకు శత్రువులుగా ఉన్నారో వారు ఎప్పుడూ కూడా మన గురించి చెడుగా ఆలోచిస్తూ ఉంటారు. నరుల దిష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అని సామెత వినే ఉంటారు. అందులోనూ కొంతమందితో శత్రుత్వం పెట్టుకుంటే వారు మన గురించి చెడుగా ఆలోచిస్తే అదే మన నిజ జీవితంలో జరుగుతుంది అని కొంతమంది చెబుతున్నారు. మరి ఎటువంటి వ్యక్తులతో అసలు శత్రుత్వం అనేది పెట్టుకోకూడదు? క్రింది చెప్పిన లక్షణాలు ఉన్నవారితో కనుక మీరు శత్రుత్వం పెట్టుకుంటే వెంటనే వారితో శత్రుత్వం విరమించుకోవడం లేదా మిత్రులుగా మార్చుకోవడం చేయాలి. మరి ఎవరితో శత్రుత్వం పెట్టుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అందులోనూ ఈ ఐదుగురితో మాత్రం అసలు శత్రుత్వం పెట్టుకోకూడదు. 1. నాలుక మీద నల్ల మచ్చలు ఉన్నవారితో అస్సలు శత్రుత్వం పెట్టుకోకూడదు. ఎందుకనగా వారు ఏది మాట్లాడినా అది నిజమవుతున్నదని పూర్వకాలం నుండి మనం వింటూనే ఉంటున్నాము. కాబట్టి నాలుక మీద నల్ల మచ్చలున్న వారితో శత్రుత్వం అస్సలు పెట్టుకోకండి. 2. ఇరుగు పొరుగు వారితో శత్రుత్వం అనేది అస్సలు పెట్టుకోకూడదు. ఎందువలన అంటే మనకి ఏదైనా అవసరం వచ్చినా, కష్టం వచ్చినా, ఆరోగ్యం బాగోకపోయినా బంధువులు అనేవారు చాలా దూరంగా ఉంటారు. ఇరుగు పొరుగు వారు మాత్రమే వెంటనే మనల్ని అర్థం చేసుకుని సహాయం చేస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఇరుగు పొరుగు వారితో శత్రుత్వం పెట్టుకోకండి. వీలైనంత వరకు వారికి మనము కూడా ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటే వారు కూడా మనకి అవసరం అయినప్పుడు సహాయం చేస్తారు. 3. స్నేహితులతో శత్రుత్వం అస్సలు పెట్టుకోకూడదు. స్నేహితులలో మన గురించి ప్రాణం ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటే చిన్న గొడవ వచ్చినందుకు తమ జీవితంలో ఆ స్నేహితుల మధ్య జరిగిన అన్ని విషయాలను మర్చిపోయి ఏ విధంగానైనా మనపై పగ తీర్చుకోవాలని కొంతమంది ఉంటారు. అందులోనూ మనము తల్లిదండ్రులతో చెప్పుకోకూడనివి కూడా స్నేహితులకి చెప్పుకుంటాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ స్నేహితులతో శత్రుత్వం పెట్టుకోకండి. ఒకవేళ శత్రుత్వం వచ్చినా వెంటనే శత్రుత్వం దేని వలన వచ్చినదో ఆ సమస్యను పరిష్కరించుకోవాలి తప్ప స్నేహితులని దూరం చేసుకోకూడదు. 4. మనలో చాలామంది చాలా ఆఫీసులలో ఉద్యోగం చేస్తూ ఉంటాము. అయితే మనతో పాటు పనిచేసే వారితో ఏదో ఒక విషయంలో చిన్న గొడవ వచ్చి శత్రుత్వం వచ్చినప్పుడు దానిని పెద్దది చేసుకోకుండా అక్కడితో ఆ సమస్యను ముగించేటట్టు చేసుకోవాలి. లేకపోతే వారు మనపై పగను పెంచుకోవడం వలన మనము లేనిపోని ఇబ్బందులను తెచ్చిపెట్టుకున్నట్టు అవుతుంది.
5. పోలీసులతో శత్రుత్వం అస్సలు పెట్టుకోకండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి లేనిపోని కష్టాలను మనమే తెచ్చిపెట్టుకున్నట్టు అవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.